నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలోనే సంచలనంగా మారినటువంటి పరకామణి చోరీ కేసు ఈ రోజున దానికి సంబంధించినటువంటి దర్యాప్తు నివేదికను ఏసీబీ హైకోర్టుకి సమర్పించింది. ఈ క్రమంలోనే ఏదైతే కనుక హైకోర్టు కూడా జ్యుడిషియల్కి ఆదేశాలు జారీ చేసింది, ఏసీబీ సమర్పించినటువంటి నివేదికను తాము కోర్టు న్యాయస్థానం ముందుంచాలి అని. ఈ క్రమంలో ఏదైతే ఈ కేసులో నిందితుడుగా అందులో చోరీ చేస్తూ పట్టుబడినటువంటి రవికుమార్ వేసినటువంటి పిటిషన్ కూడా ప్రస్తుతం సంచలనంగా మారి చర్చనీయాంశంగా కూడా మారినటువంటి పరిస్థితి. అసలు ఈ పరకామణి చోరీ కేసులో ఇప్పటి వరకు జరిగినటువంటి దర్యాప్తు కావచ్చు, లేదా ఈరోజు చోరీ చేసినటువంటి నిందితుడు రవికుమార్ వేసినటువంటి పిటిషన్లు, వాటి వెనక ఉన్నటువంటి వ్యక్తులు అంటూ జరుగుతున్న చర్చలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా పరకామణి చోరీ అనేటువంటిది హిందువుల మనోభావాల్ని, స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీసింది. స్వామివారి పైన భక్తితోటి మొక్కులను లేదంటే స్వామివారి కానుకలుగా వేసినటువంటి డబ్బులు చోరీ చేస్తూ దొరికిపోయినటువంటి దొంగ, మరి ఆ కేసు పైన దర్యాప్తు జరుగుతుండగా వైసీపీ నాయకులు పెట్టినటువంటి గగ్గోలు చూసాం. ఈ రోజున దొంగతనం చేసినటువంటి వ్యక్తే మాపై జరిగినటువంటి విచారణకు సంబంధించినటువంటి ఆ నివేదికను మాకివ్వండి అని కోర్టును అడగటం, కోర్టు కూడా ఒకంత అసహనం వ్యక్తం చేసింది. ఎలా చూడాలి ఈ పరిణామం?
ఇది విపరీతం బరిదెగింపు అండి. అంటే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చేశాడు, వాళ్ళు అప్రూవల్గా మారుతానంటే వాళ్ళకి బెయిల్ ఇవ్వకండి అని చెప్పేసి అతను పిటిషన్ వేస్తాడు. వీళ్ళేమో మా మీద ఏం చేశారో దర్యాప్తు ఎవడేం చెప్పాడో మాకు చెప్పండి అంటాం. ఇది బరితెగింపు కదా. అంటే దొంగలకు దొంగలు వీళ్ళు, దొంగలు మించిన దొంగలు వీళ్ళు, అందరూ దొంగలే ఈ బ్యాచ్. అసలు వాళ్ళు కరుణాకర్ రెడ్డి వాళ్ళ వాటాలు మారిపోయినాయి, మనుషులు తెగులు వచ్చిన గోళ్ళలాగా అయిపోయారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి భవిష్యత్తు కనపడిపోతుంది. ఏదో మాట్లాడుతున్నారు, వెక్కిరించినట్టు మాట్లాడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, కానీ మనుషుల్లో గుబులు వచ్చింది, దిగులు కనపడుతుంది మనుషుల్లో. ఇంకోటి ఏంటంటే జాగు చేయడానికి పిటిషన్ల మీద పిటిషన్లు కోర్టు న్యాయస్థానాల్లో న్యాయమూర్తులు కరెక్ట్గా చెప్పారు, ఎత్తాదలు పాడేశారు పిటిషన్ దోర మూసుకే అన్నట్టుగా. అంతే కదా, ఇల్లు ఎస్టాబ్లిష్ అయిపోయిందండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉండి అసలు దాన్ని తాకి కళ్ళకద్దుకుంటారు జనం, అంత పవిత్రంగా చూస్తారు. దాన్ని స్వామివారికి ఇచ్చిన కానుకల్ని ఎవ్వరూ బాధపడతా కానీ ఏదో మన సొమ్ము పోతుందన్నట్టుగా ఎవరెవరు సంతోషంగా. మీకు చిన్న కథ చెప్పాలి ఇందులో, ఒకళ్ళ స్వీయ అనుభవం ఇది. ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ ప్రాంతానికి చెందిన ఒక వ్యాపారస్తుడు ఫైనాన్షియల్గా దెబ్బతినిపోయి ఉన్నాడు. తర్వాత తనకున్నదంతా కూడగట్టుకుని మళ్ళీ ఇంకో వ్యాపారం స్టార్ట్ చేస్తా స్వామివారికి ఒక 10 పైసలు వాటా పెట్టాడు అందులో. అంటే నా పార్ట్నర్ స్వామివారు అని స్వామివారితో కలిపి వ్యాపార భాగస్వామిగా తన వ్యాపారాన్ని కొత్తగా వ్యాపారం ప్రారంభించాడు. చాలా నిజాయితీపరుడు అతను, మంచి పద్ధతి అయిన మనిషి. వ్యాపారం కూడా పుంజుకుని మొదటి సంవత్సరంలోనే మంచి లాభాలు ఆర్జించాడు. దానికి సంబంధించి స్వామివారికి వాటా ఉంటుంది కదా, 10,000, 5,000, 20,000, ఆయన వాటా ఎంత ఉంటే అంత తీసి పక్కన పెట్టాడు. తిరుపతి వెళ్ళినప్పుడు ఆయన స్వామివారి హుండీలో వేసేద్దామని. అలాగా సాధారణంగా మనిషి ఏం చేస్తాడంటే పని అయిపోయిన తర్వాత కొంత నిర్లక్ష్యం వస్తుంది. వెళ్ళటానికి వెళ్ళలేదు స్వామివారికి, తిరుపతి తిరుమల వెళ్ళటానికి కుదరలేదు, అతనికి వెళ్ళలేదు. వ్యాపారంలో పడిపోయాడు. డబ్బు మాత్రం తీసి పెడుతున్నాడు స్వామివారి వాటా, జాగ్రత్తగా ముడి పెడతానంటారు కదా, అలాగే పక్కన పెట్టాడు. అలా కొంత డబ్బు పోగైన తర్వాత దాంతో ఒక నగ చేయించాడు, స్వామివారికి నగ సమర్పిద్దామని. ఒక ఉంగరం, ఒక వజ్రాల ఉంగరం లాంటిది ఏదో మంచి ఉంగరం ఒకటి చేయించి స్వామివారికి పట్టుకెళ్ళేద్దాం, ఇచ్చేద్దాం తిరుపతి ప్రయాణం పెట్టేసుకున్నారు, ఆ స్వామివారికి ఇచ్చేద్దామని. బాగానే అంతా సాగింది. వెళ్ళిన తర్వాత మధ్యలో ఏమనిపించిందంటే, దీనికి ఒక 4 లక్షలు 3 లక్షలు అయింది కదా, ఆ సొమ్ము వరకు స్వామివారికి ఇచ్చేద్దాం, ఇది చాలా బాగుంది, ఇది మనం ఉంచుకుందాం అనుకున్నాడు. మనసు మారింది కొద్దిగా. దాని బదులు నగదు ఎంత, దాని విలువ ఎంత ఉందో అంత ఇది స్వామివారిదని పేరు పెట్టి తయారు చేయించాడు. ఆ డబ్బు దాని విలువ ఎంత ఉందో అంత ఇచ్చేస్తే ఇది మనం తీసుకోవచ్చు కదా అనుకున్నాడు అతను. సాధారణ లాజిక్కే కదా అది. అప్పుడు ఆ ఉంగరం తను ధరించాడు. ఆ డబ్బు దానికి ఎంత అయిందో ఖర్చు అనా పైసలతో సహా ఆ డబ్బు తీసుకెళ్ళి స్వామివారు ఉండిలో వేసాడు. ఆ డబ్బుతో పాటు ఉంగరం కూడా జారిపోయింది. మామూలుగా చాలా టైట్గా ఉన్నది ఆ ఉంగరం అతని చేతికి. ఇది చాలామంది హిందూ ధర్మాన్ని ప్రచారము, లేకపోతే మనం ఏదో అభూతకల్పన స్వామీజీ, నేనే స్వామీజీని కాదు, ఇది నిజంగా జరిగింది. వాళ్ళు ఎవరన్నా ఎవరో వాళ్ళు చెప్పమని నా ఇంటికి కూడా తీసుకెళ్ళి చూపిస్తాను నేను. అర్థమైందండి? ఇది నిజంగా స్వీయ అనుభవం వాళ్ళదే. వాళ్ళు అప్పటి నుంచి తప్పు అయిపోయిందని ఇవాళ వరకు కూడా స్వామివారిది ప్రతి సంవత్సరం ఆడిటింగ్లో ఆ వాటర్ డబ్బులు ఏమున్నాయని ఇమీడియట్గా స్వామివారికి చేర్చేస్తున్నారు. ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళి ఆయనకు అప్పచెప్పేస్తున్నారు. అంటే ఇది మహిమ, లేకపోతే ఒక శక్తి, నీ కర్మ నిన్ను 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 కంట్రోల్ చేస్తున్నాడు. నువ్వు అదృష్టవంతుడు, అతను అదృష్టవంతుడు, కంట్రోల్ చేసింది అతన్ని ఆరంభంలోనే. అలాంటిది స్వామివారికి భక్తులు ఇచ్చిన కానుకల్ని నువ్వు కొట్టేసేవాడు, నువ్వు ఎలా తప్పించుకోగలవు అనుకున్నారా దొంగోళ్ళారా మీరు? మీరు ఎలా తప్పించుకుంటారు? తప్పించుకోగలరా మీరు? నీకు నమ్మకం లేకపోవచ్చు దేవుడి మీద, నీకు భయం లేకపోవచ్చు, నీకు భక్తి లేకపోవచ్చు, కానీ ఒక శక్తి ఉంది కదా అక్కడ, కోట్లాది మంది విశ్వాసం ఉంది కదా, ఆ విశ్వాసమే నిన్ను శిక్షిస్తుంది. అర్థమైందండి? అక్కడ మహిమ లేకుండా, క్షేత్ర మహిమ లేకుండా, ఆకర్షణ లేకుండా ఇన్ని కోట్లాది మంది, ఇన్ని కోట్ల మంది అక్కడ దర్శించుకోవడం, ఆ ధూళి, ఆ నేల తాకితే స్పర్శ పరవశించిపోవటం, ఆ కొండలో ఆ వాతావరణం, ఆ గోవింద నామానికి మైమర్చిపోవడం అనేటువంటిది ఎలా సాధ్యం? అది ఏంటండి, ఎక్కడ ఏదైనా లేకుండా మీరు ఎందుకు వెళ్తారు ఎవడన్నా? మళ్ళీ మళ్ళీ వెళ్తారు కదా. ఒకవేళ ఏదో జరిగిపోతుందని ఏదో వింత, కొత్త ఒక వింత అన్నట్టు వెళ్తాడు ఎవడన్నా. వెళ్ళిన తర్వాత అక్కడ ఏముందిరా ఇక్కడ అని మళ్ళీ వెళ్తారా మీరు? ఏమి లేకపోతే మళ్ళీ మళ్ళీ ఎందుకు వెళ్తున్నారు? ఇది గమనించాలి ఎవడన్నా. ఒకవేళ అడ్డగోలుగా నాస్తికులమని, అక్కడ ఏమీ లేదని, నల్లరాయని అంటే నల్లరాయని దేవుణ్ణి దూషించినోడు కూడా దేవస్థాన అధ్యక్ష పదవి లభించింది కాబట్టి అక్కడ నిజంగా ఏమీ లేదనుకోకూడదు మీకు. ఆడికి శిక్ష అలా ఆ రూపంలో రాయబడింది. దేవస్థానానికి ఆ పాలక మండలికి అధ్యక్షుడు అవ్వబట్టే ఇది తప్పు చేశాడు, శిక్ష అనిపిస్తున్నాడు. లేకపోతే ఆడు దారిని ఆడిపోతే ఆడిని ఎవడేం చేస్తాడు అని అందులో తీసుకొచ్చి ఏదన్నా చేసేది చేయించేది కర్మ అనుభవించ తప్పదు. మీరు నువ్వు అక్కడికి ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు నీకు. నువ్వు స్వామివారి సేవ చేసి, స్వామివారి సేవ అంటే నువ్వు దేవుడికి కడిగేసి బొట్లెడతాం కాదు. స్వామివారిని నమ్మి వచ్చిన భక్తులకి నువ్వు సేవ చేసి ఉంటే నీ పాప ప్రక్షాళన కొద్దిగా జరిగేది అవకాశం ఇచ్చాడు దేవుడు. అది మీరు గమనించుకోలేకపోయారు, ఇంకా దారుణాలు చేస్తారు. ఇదిగో మనం ఎన్ని దుర్మార్గం దేవుడు నమ్మకపోయినా మనకి అవకాశం వచ్చిందంటే అక్కడ ఏం లేడని మీరు దుర్మార్గాలు చేశారు, దొంగతనాలు చేశారు, అరాచకాలు చేశారు, అపవిత్రం చేశారు. దానికి శిక్ష అనుభవిస్తారు. ఇప్పుడు మీకు ఇయే కాదు, దేహమంతా దహించుకుపోద్ది అంతర్గతంగానే. అనేక రోగాలు చుట్టుముట్టేస్తాయి మీకు. మీ వార్ధక్యం అనేటువంటిది అనూహ్యమైన పరిస్థితిలోకి వెళ్ళిపోద్ది. ఈ శాపాలు కాదు, 10 మంది ఆడు మాట పాడియాలి చెల్లుతుంది, 10 మంది నడిచిన దారి బాట అయిపోద్ది, రహదారి అయిపోద్ది. మీరు చేసిన ఈ అపచారాలకు అనేక కోట్లాది మంది మిమ్మల్ని శపించుంటారు, మీ పట్ల నిరసన వ్యక్తం చేసి ఉంటారు. అదంతా శక్తిగా మారి మిమ్మల్ని చుట్టేస్తుంది. జగన్మోహన్ రెడ్డి అంత ఘోరాతి ఘోరంగా ఎందుకు ఓడిపోవడం అనుకుంటున్నారో? ప్రజల ఘోష, ఆక్రోశం, ఉక్రోషం, రోషం, వాళ్ళ శోకం మిమ్మల్ని శాపమై అంటాడింది. ఇంకా అయిపోలేదు. ఏదైతే చూసుకుని అధికారాన్ని చూసుకుని విర్రవీగిపోయాడో, ఏ కుల మతాల మధ్య చిచ్చు పెట్టాలనుకున్నాడు, ఈ ఫాల్ట్కే మానలేదు అతను. ఇవే చుట్టుముట్టేస్తాయి అతన్ని. ఆ ఊబిలో దిగుపడిపోతాడు అతను. ఎన్ని చిచ్చులు పెట్టాలని ఎంతమంది చేత ఎన్ని విన్యాసాలు చేసినా అవి తిరిగి మీకు బూమరాంగ్ అయిపోతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవడైనా సరే.
Thank you.